Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు వరాల జల్లు అయితే కనుక ప్రకటించడం జరిగింది. వివిధ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగా మనకు వైస్సార్ చేయూత కానివ్వండి, అలాగే అమ్మఒడికి సంబంధించి, అలాగే మనకు రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు పథకాలు అయితే కనుక ప్రారంభించబోతున్నారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు వైస్సార్ చేయూత పథకం అనమాట. ఈ యొక్క వైస్సార్ చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకైతే సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికి మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక నాలుగో విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఈ యొక్క ఫిబ్రవరి పదహారో తేదీన అయితే కనుక విడుదల చేస్తామని అయితే మనకు రీసెంట్గా కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది కదా, అందులో అయితే కనుక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో దాదాపుగా మనకు ఇరవై ఏడు లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఐదు వేల అరవై కోట్లనైతే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి పదహారు నుంచి రెండు వారాల పాటు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు అమ్మఒడికి సంబంధించి ఐదో విడత డబ్బులు అనమాట. అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు ప్రతి సంవత్సరం ప్ర ప్రస్తుతానికైతే పదమూడు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇప్పటికీ నాలుగు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక ఐదో విడత డబ్బుల్ని కూడా అయితే కనుక మనకు విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఫస్ట్ ఏం చెప్పారంటే కనుక ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారం లేకొస్తే కనుక మనకు ఐదో విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జూన్లోనే విడుదల చేస్తామని అయితే చెప్పారనమాట. సో ప్రస్తుతం ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ దృష్ట్యా అంటే మనకి ఒక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దృష్ట్యా మనకు ముందుగానే విడుదల చేసే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. ప్రస్తుతానికి మనకు ఈ యొక్క ఫిబ్రవరి చివరిలో డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ ఏమొచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి ఏపీలో మనకు వైస్సార్ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలుపుకొని పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తున్నాయన్నమాట. ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యొక్క ఆరు వేల రూపాయలను తొమ్మిది వేల రూపాయలకు పెంపు చేస్తున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ కూడా అయితే రానుంది. ఒకవేళ పెంపు చేసినట్లయితే పిఎం కిసాన్ పథకం ద్వారా తొమ్మిది వేలు అయితే వస్తుందన్నమాట. తొమ్మిది వేలు ప్లస్ మనకు అలాగే ఏడు వేల ఐదు వందలు కలుపుకుంటే కనుక దాదాపుగా పదహారు వేల ఐదు వందల రూపాయలు అనేది అయితే కనుక మనకు రావడం జరుగుతుందన్నమాట ఒక సంవత్సరానికి అయితే కనుక.
సో ఇది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించిన నిధులను కూడా ఇదే నెలలో అయితే కనుక విడుదల చేయబోతున్నారు. అంటే వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదహారో విడత కింద ఇక్కడ మనకు రెండు వేలు లేదంటే కనుక మూడు వేలు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ నెలలోనే విడుదల చేయనున్నారనమాట. ఇక అంతేకాకుండా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కనుక మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకు పంట నష్ట పరిహారం కింద డబ్బులు అయితే కనుక జమ అయితే చేయబోతోంది. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా మనకి ఫిబ్రవరిలోనే విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దృష్ట్యా మనకు ఎన్నికలు అయితే రాబోతున్నాయి కదా. సో ఎన్నికల దృష్ట్యా ఏంటంటే కనుక మనకు రైతులకు సంబంధించి రుణమాఫీ అనమాట. అంటే మనకి యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ దృష్ట్యా రైతులకు సంబంధించి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసే ఆలోచనలో ఉన్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మనకి ఎలాగైతే తెలంగాణలో చూసుకుంటే రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో, అలాగే మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కూడా అంటే మనకు రాబోయే ఎలక్షన్ దృష్ట్యా మేనిఫెస్టోలో కూడా లక్ష రూపాయలు రైతులకు రుణమాఫీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది కూడా ఇంకా మనకు కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు. మేబీ మనకి మంత్ ఎండింగ్ లోపు మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్గా మనకు ఆ యొక్క మేనిఫెస్టో విడుదలయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి అప్పుడు ఏ అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ అయితే కనుక తప్పకుండా అయితే చేస్తా పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి అది అప్డేట్ అనేది ఆలోచనలో ఉన్నారు అని చెప్పేసి అయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా కన్ఫర్మేషన్ అయితే కాలేదన్నమాట. ఈ రకంగా మనకు ఎలక్షన్స్ ముందు ఈ పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదల చేసే ఆలోచనలో ఉన్నారనమాట. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.